నమస్తే, welcome to ABN legal. ఈ మధ్యకాలంలో ఖలిస్తానీ వేర్పాటువాదుల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఇండియా కెనడా మధ్య కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ వేర్పాటువాదులు ఉన్నారో, ఖలిస్తానీ రాజ్యస్థాపన కోసం ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళని వేర్పాటువాదులుగా ప్రభుత్వం గుర్తించింది, ఉగ్రవాదులుగా కూడా పేర్కొంటుంది. ఈ నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఓవర్సీస్ సిటిజన్షిప్ ఆఫ్ ఇండియాను కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఈ నేపథ్యంలో అసలు ఈ ఓసీఐ అంటే ఏంటి, ఎవరికి ఈ ఓసీఐని కేటాయిస్తారు, దానివల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. బాలకృష్ణ గారు చెప్పండి, అంటే ఈ ఇష్యూలో చూసినట్లయితే ఎవరైతే ఖలిస్తానీ వేర్పాటువాదులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి ఓసీఐ అనేటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఇంతకీ ఈ ఓసీఐ అంటే ఏంటి, ఇది ఎవరికి కేటాయిస్తూ ఉంటారు?
రైట్. ప్రప్రథమంగా 2003లో సిటిజన్షిప్ యాక్ట్ 1955ని సవరించి OCI, overseas citizenship of India అనేటువంటి కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు. 2015లో ఓవర్సీస్ సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా, అలాగే అంతకు ముందున్నటువంటి PIO, persons of Indian origin, ఈ రెండింటిని మెర్జ్ చేసి OCI Card హోల్డర్గా తీసుకొచ్చారు. అయితే ఒక అంశం ముఖ్యమేమంటే బహుళ పౌరసత్వం అనేది రాజ్యాంగం ద్వారా నిషేధితం. అంటే మల్టీ సిటిజన్షిప్ అనేది not permissible. Article 9 of Indian constitution ప్రకారం ఒక్కసారి మన పౌరులు కానీ వేరే దేశం యొక్క పౌరసత్వం పొందితే ఇమీడియట్గా ఆటోమేటిక్గా భారతదేశ పౌరసత్వం కోల్పోతారు. అయితే వేరే దేశం పౌరసత్వం పొందినప్పటికీ మన దేశానికి చెందిన వాళ్ళు లేదా మన మూలాలు ఉన్నవాళ్లే కాబట్టి వాళ్ళకి మనకి ఒక ప్రొడక్టివ్ సింబయాటిక్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేయాలి అనే ఉద్దేశంతో ఎల్ఎం సింఘ్వి కమిటీ నివేదిక ప్రకారం అసలు ఈ కాన్సెప్ట్ అంటూ ప్రవేశపెట్టడం జరిగింది. మరి అసలు ఎవరెవరికి OCI Card అనేది ఇచ్చేటువంటి అవకాశం ఉంది? రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు లేదా అమల్లోకి వచ్చిన తర్వాత ఎవరైతే భారతదేశ పౌరులుగా ఉండి తదనంతరం వేరే దేశం పౌరసత్వం తీసుకున్నారో, అలాగే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదన్నా భూభాగాన్ని మన దేశంలో తెచ్చుకుంటే ఆ భూభాగంలో ఉండేటువంటి వ్యక్తులు తదనంతరం వేరే దేశం పౌరసత్వం తీసుకుంటే, అలాగే మన పౌరుల యొక్క జీవిత భాగస్వాములు భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఫారినర్స్ని పెళ్లి చేసుకుంటూ ఉంటారు కొంతమంది మన ఇండియన్స్. అలా పెళ్లి చేసుకుంటే పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత, అంటే కంటిన్యూస్గా 2 years పాటు వైవాహిక జీవితంలో ఉండి అప్లై చేసుకుంటే వాళ్ళకి కూడా, అలాగే మన భారతదేశ పౌరుల యొక్క పిల్లలు, మనవళ్ళు, ముని మనవళ్ళు వాళ్ళు వేరే దేశం పౌరసత్వం ఉన్నప్పటికీ ఇలా వీళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే OCI Card అని చెప్పేసి ఒకటిస్తారు.
దీనివల్ల అనేక లాభాలు ఉన్నాయి. OCI Card హోల్డర్కి multiple entry life time visa అని చెప్పి ఒకటి ఇస్తారు. దాంతో ఎన్నిసార్లైనా సరే ఈ దేశంలోకి రావచ్చు. అలాగే వచ్చిన తర్వాత ఎంతకాలం పాటైనా సరే కంటిన్యూస్గా ఉండొచ్చు. అదే OCI Card లేకపోతే 6 నెలలు దాటి ఈ దేశంలో ఉండాలి అంటే ఫారినర్ ఖచ్చితంగా ఫారెన్ రిజిస్ట్రేషన్ రీజనల్ ఆఫీస్ FRROలో వెళ్ళి మళ్ళీ నమోదు చేసుకోవాలి. ఆ అవసరం లేకుండా for any duration one can stay, any number of times OCI card holder can come into this country. అలాగే OCI Card హోల్డర్ని ఎన్ఆర్ఐలతో సమానంగా కొన్ని కొన్ని రంగాల్లో ట్రీట్ చేస్తారు. అంటే OCI Card holder ఎన్ఆర్ఐలతో సమానంగా ఈ దేశంలో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయొచ్చు, డాక్టర్ వృత్తి చేపట్టచ్చు, నర్సెస్గా ఉండొచ్చు, డెంటిస్ట్ ఉద్యోగం చేసుకోవచ్చు, ఆర్కిటెక్ట్స్గా పనిచేయచ్చు, అలాగే అకౌంటెంట్స్గా పనిచేయచ్చు. ఇలా అనేక అనేక వృత్తుల్ని ఎన్ఆర్ఐస్తో పాటు సమానంగా వీళ్ళు కూడా టేకప్ చేయొచ్చు.
అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ కంట్రీలో ఉన్నటువంటి వాళ్ళకైనా, అంటే భారతీయ మూలాలు ఎవరు ఉన్నా కూడా వాళ్ళకి ఓసీఐ కేటాయిస్తారా, ఎట్లా ఉంది?
రైట్. ఒక్క పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఆ దేశస్తులకి వీళ్లతో పాటు కేంద్ర ప్రభుత్వం వేరే ఏదైనా దేశాన్ని డెసిగ్నేట్ చేస్తే వాళ్ళకి OCI Card అనేది ఇవ్వరు. మొన్నటి వరకు మనకి పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశస్తులకి OCI Card ఇవ్వటం అనేది నిషేధం. ఇప్పటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం కెనడా దేశస్తులు, కెనడా పౌరులు వాళ్ళకి అంతకుముందున్న ఓసీఐ కార్డుని రద్దు చేస్తూ ఇక ముందు వాళ్ళకి OCI Card ఇవ్వకూడదు అని ప్రభుత్వం నిర్ణయం.
సో అంటే జనరల్గా ఎలాంటి సందర్భాల్లో ఈ OCI Card ప్రభుత్వం ఇచ్చిందని రద్దు చేస్తూ ఉంటారు?
రైట్. ప్రభుత్వం తనకు తానుగానే ఈ ఓసీఐ కార్డుని రద్దు చేయొచ్చు. ఎలాగా? ఒకటి, ఓసీఐ కార్డుని కానీ ఫ్రాడ్ ద్వారా పొందితే, లేదా OCI Card పొందిన తర్వాత అంటే వితిన్ 5 years వీళ్ళు ఏదన్నా నేరానికి పాల్పడి ఆ నేరం నిమిత్తం 2 సంవత్సరాలు పైబడి శిక్ష పడితే అప్పుడు, లేదా sovereignty and integrity of India అవ్వచ్చు, సెక్యూరిటీ ఆఫ్ ఇండియా అవ్వచ్చు, friendly relations of India with other countries అవ్వచ్చు, లేదా on the ground of public interest అవ్వచ్చు. ఇలాగ అనేక అనేక కారణాలు చూపుతూ ఉన్నటువంటి OCI కార్డుని కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్తో రద్దు చేసేయచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వం ఈ ఇష్యూలో చూసుకున్నట్లయితే OCI Card ఇచ్చిన వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా జప్తు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏంటి అంటే ప్రభుత్వానికి ఎలాంటి హక్కులు ఉంటాయి వాళ్ళకి సంబంధించినటువంటి విషయం?
రైట్. ఎప్పుడైతే ఎన్ఆర్ఐస్ అవ్వచ్చు, అసలు మన దేశస్తులు అవ్వచ్చు, సెక్యూరిటీ ఆఫ్ the state లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్ నిమిత్తం ఎవరి ఆస్తులనైనా సరే ప్రభుత్వం జప్తు చేయొచ్చు, నెంబర్ 1. అయితే OCI card holders agriculture and plantation ప్రాపర్టీస్ని acquire చేయడానికి లేదు. చెయ్యాలి అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తప్పనిసరి. ఒకవేళ వాళ్ళు ఆల్రెడీ ఎక్వైర్ చేసి ఉన్నా ప్రభుత్వం వాటిని on the ground of public interest, security of the state వాటిని జప్తు చేయొచ్చు.
సో ప్రభుత్వం ఇప్పటికే ఈ ఖలిస్తానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వేర్పాటువాదులు అంటుంది, టెర్రరిస్టులు కూడా అంటుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళని పట్టుకోవడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే వాళ్ళు కంపల్సరీగా ఉగ్రవాదులను మనం ఆల్రెడీ ముద్ర వేసాము, వాళ్ళు వేరే ఏ కంట్రీలో ఉన్నా కూడా తెలుసు. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళని పట్టుకోవడానికి ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి?
వీళ్ళు కానీ మన దేశంలో ఉంటే ఎనీ టైం వాళ్ళని అరెస్ట్ చేసి డిటెన్షన్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మన దేశంలో కాకుండా ఇతర దేశంలో వాళ్ళు ఉంటారో ఆ దేశంతో కోఆర్డినేషన్ ద్వారానే, అక్కడి సెక్యూరిటీ లేదా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్తో సమన్వయం ద్వారానే వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే మన khalistan తీవ్రవాదులు కెనడాలో ఉండటం, వాళ్ళకి కెనడా ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉండటంతో అక్కడ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ మనకి సహకరించకపోవటంతో వాళ్ళని అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి.
సో అంటే చాలాసార్లు మనం వింటూ ఉంటాం రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేశారు అని. సో ఏంటి అంటే వీళ్ళకు కూడా ఈ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసేటువంటి ఉంటుందా?
ఎస్, రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేస్తే ఇంటర్పోల్, ఇంటర్నేషనల్ పోలీస్ వీళ్ళందరూ కూడా they have to act in a coordinated manner. Red corner notice issue చేసినటువంటి వ్యక్తిని సంబంధిత ప్రభుత్వానికి అందచేయాల్సినటువంటి బాధ్యత ఇంటర్పోల్కు ఉంటుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఓసీఐకి సంబంధించి ఎవరైతే విదేశీ పౌరసత్వం కలిగి ఉండి భారతీయ మూలాలు అంటే కొన్ని రకాలైనటువంటి కండిషన్ ద్వారా భారతీయ మూలాలను కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు ఈ ఓసీఐ కార్డును కేటాయిస్తుందని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక కొన్ని రకాలైనటువంటి సందర్భాల్లో ఈ ఓసీఐ కార్డును రద్దు చేసేటువంటి అధికారం కూడా ప్రభుత్వానికి ఉందని కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ఇక ఎన్ఆర్ఐలకు సంబంధించి కొన్ని విషయాల్లో వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో ఈ ఓసీఐలకు కార్డు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయని, సో ప్రభుత్వం వాళ్ళు ఒకవేళ కొన్ని రకాలైనటువంటి కారణాల వల్ల వాళ్ళు ఎలాంటి కొన్ని కార్యకలాపాలకు పాల్పడ్డప్పుడు వాళ్ళని ఈ OCI Card రద్దు చేసేటువంటి అధికారం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉందని బాలకృష్ణ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటికే వీళ్ళంతా కూడా ఒక రకమైనటువంటి టెర్రరిస్టులుగా ముద్ర వేయనటువంటి నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి కార్డులను కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందని ఆయన అయితే చెప్తున్నారు. దేవదాతో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.